పరకాల నియోజకవర్గం పరిధిలో యువతకు మెగా టెక్స్టైల్స్ పార్కు కోసం భూములిచ్చిన వారికి ఉపాధి కల్పించేందుకు అధికారులు సత్వర చర్యలు తీసుకోవాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పరకాల నియోజకవర్గం పరిధిలో దరఖాస్తు చేస్తున్న వారితో పాటు టెక్స్టైల్ పార్కు కోసం భూములు ఇచ్చిన వారి నుండి మొత్తం 3836 మంది ఉపాధి కోసం దరఖాస్తు చేసుకున్నారని, వారికి వివిధ సంస్థలలో ఉపాధి కల్పనకు పూర్తిస్థాయి నివేదికను అధికారులు రూపొందించాలని అన్నారు. ఉపాధి కల్పనపై రెండు జిల్లాల కలెక్టర్లు అధికారులు కృషి చేయాలన్నారు. వివిధ పరిశ్రమల్లో విడతల వారీగా ఉపాధిని కల్పించాలని అన్నారు. 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయసు వారికి ముందుగా ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఆ తదుపరి మిగతా వయసుల వారికి ఉపాధి కల్పించేందుకు ప్రణాళికలు తయారు చేయాలని సూచించారు.
కావాల్సిన రెడీమేడ్ డ్రెస్సెస్ ఒకటి, తర్వాత గార్మెంట్స్ సంబంధించి దానికి కావాల్సిన ట్రైనింగ్స్ అవి ఇవ్వాలి అని చెప్పి ఒక ఆలోచన మనకుంది. నేను ఒకసారి విజిట్ చేసినప్పుడు యంగ్ వన్ వాళ్ళు నాకు ఫస్ట్ చెప్పింది ఏంటి మేడం అంటే, ఈవెన్ కైటెక్స్ వాళ్ళు కూడా చెప్పింది ఏంటి అని అంటే, ఆల్మోస్ట్ ఆల్ 10,000 యంగ్ వన్ వాళ్ళకు అంటే end of the day దగ్గర దగ్గర 10,000 మంది వరకు అవసరం ఉంటుంది అనేది. అదేవిధంగా కైటెక్స్ వాళ్ళకు కూడా 10,000 మంది అవసరం ఉంటారని చెప్పి, యంగ్ వన్ వాళ్ళు ఏంటి అని అంటే మాకు ఇప్పుడు ఇమీడియట్లీ మాకు ఒక 500 మెంబర్స్కి మాత్రం మేము ట్రైనింగ్ ఇచ్చి మేము వర్క్షాప్ టైప్లో ఒకటి స్టార్ట్ చేస్తున్నామన్నారు. ఫస్ట్ షెడ్లో ఏదో అవుతుందో తర్వాత స్టెప్ బై స్టెప్ మేము ఇంక్రీజ్ చేసుకుంటూ పోతాము. టోటల్ 7 యూనిట్స్ కింద, అంటే 7 సెట్స్ అనుకుంటా, 7 సెట్స్ కింద వేస్తాము. ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ పోతాం, ఒక్కొక్కటి రిక్రూట్మెంట్ చేసుకుంటూ పోతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా యాన్సిలరీ సపోర్ట్ రెండు ఉన్నాయి. ఇప్పుడు మనము సొసైటీలో చూస్తున్నాం, ఎలాంటి యాక్టివిటీస్ లేకపోవడం వలన, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వలన యూత్ ఎక్కువ రోడ్ల మీద తిరిగి లేనిపోని అన్సోషల్ ఎలిమెంట్స్గా ప్రిపేర్ అవుతున్నారు, తయారవుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటి అంటే, రెండోది కొంచెం మనము యూత్కున్న ఏదో ఒక డిపార్ట్మెంట్కి ఒక లైజనింగ్ కూడా ఉండాలి అని ఒక ఆలోచనతోటి నేను పోలీస్ డిపార్ట్మెంట్ను పిలిచి మాట్లాడడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మన జిఎం గారు వచ్చారు, ఇండస్ట్రియల్ జిఎం.
ఆ రోజు మనం మేళా చేసేటప్పుడు ఎవరైతే ఈ మన దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అటెండ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. మోస్ట్ ప్రాబ్లీ ఈవెంట్ దసరా తర్వాత సార్ నవంబర్ ఫస్ట్ వీక్లో అంటున్నారు. నవంబర్ ఫస్ట్ వీక్లో ఇది చేసినప్పుడు ఇది చేసి వదిలేయడం కాకుండా then afterwards అంటే ఒకసారి అంటే మా అందరి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఇప్పుడు మనం అందరం జాబ్ మేళాస్ చేస్తున్నాం. వచ్చిన దాంట్లో సపోజ్ ఒక 2000 మెంబర్స్ వస్తే దాంట్లో 200 మంది సెలెక్ట్ అవుతారు. అల్టిమేట్గా జాయిన్ అయ్యేది 20-30 మెంబర్స్ ఉంటారు.
ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా తెలిసి ఉంటుంది, ఎందుకంటే మీరు కూడా చాలా జాబ్ మేళాలు చేస్తుంటారు.
వచ్చిన స్కిల్ ఏమి, వాళ్ళు నేర్చుకోవాలి అని ఇంట్రెస్టెడ్ ఉన్న, now not just ఇప్పుడు మనం మహిళా గ్రూపులో అడిగితే they may not just be interested in textile. కొంతమంది బ్యూటీషియన్ అంటారు, కొంతమంది వేరే వేరే కోర్సెస్కి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మేబీ మనం ఒకసారి సర్వే చేస్తున్నప్పుడు కాంప్రహెన్సివ్గా డేటా కలెక్ట్ చేసి పెట్టుకుంటే, ఫర్దర్ మనం జాబ్ మేళాస్ ఆర్గనైజ్ చేసినప్పుడు కూడా ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఇదొకటి ప్రొఫార్మాస్ డిఆర్డిఓ సైడ్ నుంచి మీరు ఒకటి ప్రిపేర్ చేయండి. ఇన్ కన్సల్టేషన్ విత్ ఎండి గారితో మీరు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయించేస్తే మనకి సెలెక్ట్ చేయడానికి కూడా it will be easier.
యాక్చువల్గా ఈ మధ్య
Sir, DRDO గారు can explain about మనం 400 పీపుల్ని ఐడెంటిఫై చేశారు కదా, మీరు ఎలా చేశారు అనేది చెప్తే that can be the stepping thing for others to replicate.
అయితే దాన్ని బట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి కూడా ఫోకస్ చేస్తూ తీసుకొని, వాళ్ళకి నిజంగా దేని మీద టైలరింగ్ ఏమైనా కావాలా, లేకపోతే ఇంకేమైనా అదర్ థింగ్స్ కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారా అన్నట్టుగా, కొంతమంది మేము కంప్యూటర్ దీంట్లో చేస్తామని చెప్పడం జరిగింది. కొంతమంది అదర్ ఆఫీస్ అసిస్టెంట్స్గా చెప్పడం జరిగింది.
సో ఈ టూ స్టిచెస్కి ట్రైన్.